Breaking news చూస్తున్నాం. ఈతకు వెళ్లిన ఇద్దరు యువకులు గల్లంతైన ఘటన రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. సులేమాన్ నగర్ లాల్బాగు రెహమాన్ అదే కాలనీకి చెందిన సోహైల్లు స్నేహితులతో కలిసి మొండికాత్వ కాలువ వద్దకు ఈతకు వెళ్లారు. ప్రమాదవశాత్తు ఇద్దరు యువకులు కాలువలో మునిగిపోవడంతో మిగిలిన నలుగురు భయంతో కేకలు వేస్తూ ఒడ్డుకు వచ్చారు. సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు రంగంలోకి దిగి గజ ఈతగాళ్లు, ఎన్డీఆర్ఎఫ్ బృందం యువకుల కోసం గాలింపు చేపడుతోంది.
और रस्सी बन के चमड़ी में शर्ट में वो अटक के आ जाता हो।
चमड़ी में अटकता वो शर्ट में करता।
हाँ, ऊपर ही हाँ, ऊपर तैर के अंदर फेंक देते वो। लगा।
ఈతకు వెళ్లిన ఇద్దరు యువకులు గల్లంతైన ఘటన రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. సులేమాన్ నగర్ లాల్బాగ్ రెహమాన్ అదే కాలనీకి చెందిన సోహైల్లు స్నేహితులతో కలిసి మొండికత్వ కాలువ వద్దకు ఈతకు వెళ్లారు. ప్రమాదవశాత్తు ఇద్దరు యువకులు కాలువలో మునిగిపోవడంతో మిగిలిన నలుగురు భయంతో కేకలు వేస్తూ ఒడ్డుకు వచ్చారు. సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్నారు పోలీసులు. రంగంలోకి దిగిన గజ ఈతగాళ్లు, ఎన్డీఆర్ఎఫ్ బృందం యువకుల కోసం గాలింపు చేపడుతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. Ratna.
సరదాగా ఈతకు వెళ్లి ఇద్దరు పిల్లలు చనిపోయినటువంటి ఘటన ప్రస్తుతం విషాదంగా మారింది. ఒక ఇన్సిడెంట్ అనేది రాజేంద్ర నగర్ లో చోటు చేసుకుంది. ఈత సరదా అనేది కొంప ముంచినట్లుగా తెలుస్తోంది. ఆ డైరీ ఫామ్ మూసిలో ఈతకు వెళ్ళినటువంటి యువకుల్లో నుంచి ఇద్దరు యువకులు ఆ ఈత రాకపోయిన కారణంగా ఈత కొడుతూ ఒక్కసారిగా ఆ నీట మునిగినటువంటి పరిస్థితి కనిపించింది. అయితే నేను మొత్తం దాదాపు ఆరుగురు ఈతకు వెళ్ళినట్లు తెలుస్తోంది. అందులో ఆరుగురు ఈత కొడుతూ ఉండగా అందులో ఇద్దరుకు సరిగా ఈత రాకపోయిన కారణంగానే వాళ్ళు ఒక్కసారిగా ఆ నదిలో గల్లంతైనట్లు కూడా సమాచారం అందుతోంది. ప్రస్తుతం వీళ్ళను గాలించేందుకు గజ ఈతగాళ్లు అలాగే ఎన్డీఆర్ఎఫ్ బృందం రంగంలోకి దిగాయి. ప్రస్తుతం యువకుల కోసం గాలింపు చర్యలను ముమ్మరం చేశారు. ఇన్సిడెంట్ కు సంబంధించి ఎప్పుడైతే తమ పిల్లలు ఆ మూసీలో గల్లంతయ్యారన్నటువంటి విషయం తెలిసిన తర్వాత వాళ్ళ కుటుంబాల్లో విషాద ఛాయలు అలుముకున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.
Right Ratna.
రెండింటికి సంబంధించి ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి ఒకవైపున వారి కోసం గాలింపు చర్యలు చేపడుతూనే ఇన్సిడెంట్ ఎట్లా జరిగిందనే దాని మీద కూడా దర్యాప్తు చేస్తూ ఉన్నారు.
Right Ratna, thank you.